రైతన్నలారా, మీరు చూస్తున్న టమాటా తోటకి దాదాపు 140 రోజులు. గత 25 రోజుల నుంచి ఎటువంటి ఎరువులు వదలలేదు, ఎటువంటి స్ప్రేయింగ్ మందులు స్ప్రే చేయలేదు. కానీ చూడవచ్చు తోట ఎంత గ్రీనిష్గా ఉందో. ప్రస్తుతం మార్కెట్లో టమాటా ధర రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. దానికి గల ప్రధాన కారణం మార్కెట్లో టమాటా డిమాండ్ తగ్గడం, సప్లై పెరగడం. ఏ వస్తువైనా సరే ధర తగ్గిందంటే దానికి గల కారణం సప్లై, వస్తువు యొక్క సప్లై పెరగడం, డిమాండ్ తగ్గడం. ప్రస్తుతం మార్కెట్లో టమాటా ధర తగ్గడానికి అనేక కారణాలు ఉండవచ్చు. దానిలో ముఖ్య కారణం పాత తోటలు, పాత టమాటా తోటలు అయిపోకపోవడం, కొత్త తోటలు ప్రారంభమవడం. కొత్త తోటలు ప్రారంభమయ్యేసరికి పాత తోటలు అయిపోయి ఉంటే ధర యావరేజ్ ధరలోనే కనీసం రైతులకు దొరికేవి. కానీ ధర రోజు రోజుకి తగ్గుతుంది. దానికి గల ప్రధాన కారణం పాత తోటలు కూడా కొత్త తోటలతో పోటీ పడి మరీ పూతపిండే వేయడం. ప్రస్తుతం యూట్యూబ్లో మీరు గమనించవచ్చు, 150 రోజుల తోట, 5 నెలల తోట అని చాలా వీడియోలు అయితే వస్తున్నాయి. పాత తోటలు కొత్తగా అయిపోయాయి. అన్ని చోట్ల ఇదే విధంగా ఉంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు టమాటా పంటకి చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి తోటలోనూ పంట యొక్క దిగుబడి అనేది భారీగా రావడం జరిగింది. దానికి తోడు పాత తోటల్లో కూడా టమాటాలు వస్తూనే ఉండడంతో మార్కెట్లో సరుకులు పెరిగి ధర అనేది తగ్గుతూ వస్తుంది. మనం ఒక్కసారి గత 4 సంవత్సరాలుగా ఫిబ్రవరిలో టమాటా ధరలను పరిశీలించినట్లయితే గత 4 సంవత్సరాలుగా కూడా ఫిబ్రవరిలో భారీ ధరలు అయితే లేవు. దానికి గల ప్రధాన కారణం ఫిబ్రవరిలో మార్కెట్కి వచ్చే టమాటాలన్నీ వర్షాకాలంలో వర్షాల తర్వాత నాటుకున్న తోటల నుంచి వస్తాయి. కాబట్టి ఈ తోటలన్నీ దిగుబడి భారీగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గత 4 సంవత్సరాలుగా కూడా ఫిబ్రవరిలో భారీ ధరలు వెళ్ళలేదు.